ఓం శాంతి. మురళి డేటు 24/4/2024. మధురమైన పిల్లలు, మీరు ఉదయానికి అమీరులు అనగా ధనవంతులుగా అవుతారు. సాయంకాలానికి ఫకీరులుగా అంటే నిరుపేదలుగా మారిపోతారు. ఫకీరుల నుండి అమీరులుగా, పతితుల నుండి పావనంగా అయ్యేందుకు రెండు మాటలను గుర్తుంచుకోండి. మన్మనాభవ మరియు మధ్యాజీభవ. ప్రశ్న: కర్మ బంధనము నుండి ముక్తులుగా అయ్యేందుకు యుక్తి ఏమిటి? జవాబు: 1. స్మృతి యాత్ర మరియు జ్ఞానస్మరణ. 2. ఒక్కరితోనే సర్వ సంబంధాలు ఉండాలి. ఇతరులు ఎవరి వైపు కూడా బుద్ధి వెళ్ళకూడదు. 3. సర్వశక్తివంతులైన తండ్రి బ్యాటరీతో సదా యోగము జోడింపబడి ఉండాలి. మీపై మీరే పూర్తి గమనం ఉంచాలి. దైవీ గుణాలనే రెక్కలను కట్టుకుని ఉంటే కర్మబంధనాల నుండి ముక్తులవుతూ వెళ్తారు. ఓం శాంతి. తండ్రి కూర్చుని అర్థం చేయించారు. ఈ కథ భారతవాసులది. ఏ కథ? ఉదయం అమీరులు, సాయంకాలము ఫకీరులు. దీని గురించి ఒక కథ కూడా ఉంది. ఉదయం ధనవంతులుగా ఉండేవారు. ఈ విషయాలు ధనవంతులుగా ఉన్నప్పుడు మీరు వినరు. ఫకీరులు, అమీరులు అనే మాటలను పిల్లలైన మీరు సంగమ యుగంలోనే వింటారు. ఈ విషయాలు మనసులో ధారణ చేయాలి. తప్పకుండా భక్తి ఫకీర్లుగా చేస్తుంది, జ్ఞానము అమీరులుగా చేస్తుంది. ఇందులో వర్ణింపబడిన రాత్రింబవళ్ళు కూడా అనంతమైనవి. ఫకీరులు, అమీరులు, ఇది కూడా అనంతమైన విషయము. అలా తయారు చేయవారు కూడా అనంతమైన తండ్రే. సర్వ పతితాత్మలు పావనంగా అయ్యేందుకు ఇది ఒక్కటే బ్యాటరీ. ఇటువంటి సామెతలను గుర్తుపెట్టుకున్నా కూడా సంతోషంగా ఉంటారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు ఉదయం అమీరులుగా అవుతారు, సాయంకాలానికి ఫకీర్లుగా మారిపోతారు. ఎలా మారిపోతారో తండ్రి తెలిపిస్తున్నారు.
అంతేకాదు, పతితుల నుండి పావనంగా, ఫకీరుల నుండి అమీరులుగా అయ్యే యుక్తి కూడా తండ్రే అర్థం చేయిస్తారు. మన్మనాభవ, మధ్యాజీ భవ, ఈ రెండే యుక్తులు. ఇది పురుషోత్తమ సంగమ యుగమని కూడా పిల్లలకు తెలుసు. ఇక్కడ కూర్చుని ఉన్న వారందరూ నెంబర్ వారీగా స్వర్గములో అమీర్లుగా తప్పకుండా అవుతారు అని గ్యారంటీ ఉంది. స్కూల్లో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. నెంబర్ వారుగా క్లాసు బదిలీ అవుతుంది. పరీక్ష పూర్తి అవుతూనే తర్వాతి తరగతిలో, పరీక్ష పూర్తి అవుతూనే తర్వాతి తరగతిలో నెంబర్ వారీగా వెళ్ళి కూర్చుంటారు. అది హద్దులోని విషయము, ఇది అనంతంలోని విషయము. నెంబర్ వారుగా రుద్రమాలలోకి వెళ్ళిపోతారు. మాల లేక వృక్షము, బీజము వృక్షముదే కదా. పరమాత్మ మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజము. ఈ వృక్షము ఎలా వృద్ధి చెందుతుందో, ఎలా పాతదవుతుందో పిల్లలకు తెలుసు. ఇంతకుముందు మీకు తెలిసేది కాదు. తండ్రి వచ్చి అర్థం చేయించారు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగము. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థము చేయాలి. దైవీ గుణాలు అనే రెక్కలను కూడా ధరించాలి. మీపై మీరు పూర్తిగా గమనం ఉంచాలి. స్మృతి యాత్ర ద్వారానే మీరు పావనంగా అవుతారు. ఇక ఏ ఇతర ఉపాయము లేదు. తండ్రి ఎవరైతే సర్వశక్తివంతుడైన బ్యాటరీగా ఉన్నారో వారితో యోగాన్ని పూర్తిగా జోడించాలి. వారి బ్యాటరీ ఎప్పుడూ తగ్గిపోదు. వారు సతో రజో తమోల్లోకి రారు. ఎందుకంటే వారు సదా కర్మాతీత స్థితిలో ఉంటారు. పిల్లలైన మీరు కర్మ బంధములో చిక్కుకుంటారు. అవి ఎంతో కఠినమైన బంధనాలు. ఈ కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు ఒకే ఒక ఉపాయం ఉంది, అది స్మృతి యాత్ర. ఇది తప్ప ఇంకా ఏ ఇతర ఉపాయము లేదు. ఈ జ్ఞానం కూడా ఎముకలను మెత్తగా చేస్తుంది. నిజానికి భక్తి కూడా మెత్తగా చేస్తుంది. పాపం ఇతను మంచి భక్తుడు, ఇతనిలో మోసము మొదలైనవేవీ లేవు అని అంటారు. కానీ భక్తులలో కూడా మోసం ఉంటుంది. బాబా అనుభవజ్ఞులు. ఆత్మ ఈ శరీరము ద్వారా వృత్తి వ్యాపారాలు చేస్తుంది. అందుకే ఆత్మకు ఈ జన్మలోనిదంతా గుర్తుకొస్తుంది.
4-5 సంవత్సరాల వయసు నుండి మీ జీవిత కథ అంతా గుర్తుండాలి. కొంతమంది కేవలం 10-20 సంవత్సరాల క్రితం యొక్క విషయం కూడా మర్చిపోతారు. మరి జన్మ జన్మాంతరాల నామరూపాలు ఏవైతే గుర్తుండవు. కొంతమంది కేవలం 10-20 సంవత్సరాల క్రితపు విషయం కూడా మర్చిపోతారు. మరి జన్మ జన్మాంతరాల నామరూపాలైతే గుర్తుండవు. ఈ జన్మదైతే కొంత తెలియచేయగలుగుతారు. ఫోటోలు మొదలైనవి ఉంచుకుంటారు. వేరే జన్మవి ఉంచుకోలేరు. ప్రతి ఆత్మ రకరకాల నామ రూప దేశ కాలాలలో పాత్రను అభినయిస్తుంది. నామరూపాలన్నీ మారిపోతూ ఉంటాయి. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకటి ఎలా తీసుకుంటుందో కూడా మీ బుద్ధిలో ఉంది. తప్పకుండా 84 జన్మలు, 84 పేర్లు, 84 తండ్రులు అయి ఉంటారు. చివరిలో మళ్ళీ చాలా తమో ప్రధాన సంబంధం అయిపోతుంది. ఈ సమయంలో ఎన్ని సంబంధాలున్నాయో అన్ని సంబంధాలు కల్పంలో ఎప్పుడూ ఉండవు. కలియుగ సంబంధాలను బంధనమనే భావించాలి. ఎంతోమంది పిల్లలుంటారు, మళ్ళీ వివాహం చేసుకుంటారు, పిల్లలకు జన్మనిస్తారు. ఈ సమయంలో అందరికంటే ఎక్కువ బంధనము కలిగించేవారు చిన్నాన్న, మామ మొదలైన వారు. ఎంత ఎక్కువ సంబంధాలు ఉంటాయో అంత ఎక్కువ బంధనాలు ఉంటాయి. వార్తాపత్రికల్లో 5 మంది ఒకేసారి జన్మించారు అని వ్రాసారు. 5 మంది కూడా ఆరోగ్యంగా ఉన్నారని చదివాము. ఎన్ని సంబంధాలు అయిపోతాయో ఆలోచించండి, లెక్క పెట్టండి. ఈ సమయంలో మీ సంబంధము అన్నిటికంటే చాలా చిన్నది. కేవలం ఒక్క తండ్రితోనే సర్వ సంబంధాలు ఉన్నాయి. ఒక్క తండ్రితో తప్ప ఇతరులెవ్వరితోనూ మీ బుద్ధి యోగము లేదు. మళ్ళీ సత్యుగంలో ఇంతకంటే ఎక్కువ సంబంధాలుంటాయి. ఇప్పుడు మీది వజ్ర సమానమైన జన్మ. అత్యంత శ్రేష్టమైన తండ్రి పిల్లల్ని దత్తత చేసుకుంటారు. జీవించి ఉండే ఒడిలోకి వెళ్ళటం, వారసత్వం పొందటం ఇప్పుడు మాత్రమే జరుగుతుంది. వారసత్వాన్నిచ్చే తండ్రి ఒడిలోకి మీరు వచ్చారు.
బ్రాహ్మణులైన మీకంటే శ్రేష్టమైన వారు ఎవరూ లేరు. అందరి యోగము ఒక్కరి జతలోనే ఉంది. పరస్పరంలో కూడా మీకు ఎలాంటి సంబంధము లేదు. సోదరీ సోదరుల సంబంధము కూడా క్రింద పడేస్తుంది. సంబంధము ఒక్కరితో మాత్రమే ఉండాలి. ఇది క్రొత్త విషయము. పవిత్రంగా అయ్యి వాపస్ వెళ్ళాలి. ఈ విధంగా విచార సాగర మదనం చేయటం ద్వారా మీరు చాలా వెలుగులోకి వచ్చేస్తారు. సత్యుగంలోని ప్రకాశానికి కలియుగంలోని ప్రకాశానికి రాత్రికి పగలకి ఉన్నంత తేడా ఉంది. భక్తి మార్గమున్న సమయం అంటే అది రావణ రాజ్యము. చివరి సమయంలో విజ్ఞాన గర్వం కూడా చాలా ఉంటుంది. దానిని అంటే కలియుగాన్ని సత్యుగంతో పోలుస్తారు. ఒక బిడ్డ సమాచారాన్ని ఇలా వ్రాసింది. మీరు స్వర్గంలో ఉన్నారా లేక నరకంలో ఉన్నారా అని ప్రశ్నించినప్పుడు నలుగురు ఐదుగురు మేము స్వర్గంలోనే ఉన్నాము అని చెప్పారు. బుద్ధిలో రాత్రికి పగలకి ఉన్నంత వ్యత్యాసం అయిపోతుంది. కొంతమంది మేము నరకంలో ఉన్నామని భావిస్తారు. అటువంటి వారిని మీరు స్వర్గవాసులుగా అవ్వాలని కోరుకుంటున్నారా? స్వర్గమును ఎవరు స్థాపన చేస్తారు అని అడగాలి. ఇవి చాలా మధురమైన విషయాలు. మీరు నోట్ చేసుకుంటారు, కానీ ఇదంతా నోట్స్లోనే ఉండిపోతుంది, సమయానికి గుర్తురాదు. ఈ సమయంలో పతితుల నుండి పావనంగా చేయువారు పరమపిత పరమాత్మ అయిన శివుడు. వారు చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ పాపాలు తొలగిపోతాయి. స్మృతిలో ఏదో కొంత సంపాదన ఉంటుంది కదా. స్మృతి చేసే ఆచారము ఇప్పుడే వెలువడింది. స్మృతి ద్వారానే మీరు ఎంతో ఉన్నతంగా స్వచ్ఛంగా అవుతారు. ఎవరు ఎంత శ్రమ చేస్తారో అంత శ్రేష్టమైన పదవిని పొందుతారు. బాబాను కూడా అడగవచ్చు, ప్రపంచంలో అయితే సంబంధాలు ఆస్తుల కోసమే జగడాలే జగడాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఇతర ఏ సంబంధము లేదు. ఒక్క తండ్రి తప్ప ఇంకితరులు ఎవ్వరూ లేరు. తండ్రి అనంతమైన యజమాని. విషయం చాలా సహజమైనది. ఆ వైపు స్వర్గము, ఈ వైపు నరకము. నరకవాసులు మంచివారా లేక స్వర్గవాసులు మంచివారా?
తెలివి గలవారు స్వర్గవాసులు మంచివారు అని చెప్తారు. కొంతమంది నరకవాసులు స్వర్గవాసులతో మాకు పనే లేదు అని అంటారు. ఎందుకంటే వారికి తండ్రి గురించి తెలియదు. కొంతమంది తండ్రి ఒడి నుండి దూరమై మాయా ఒడిలోకి వెళ్ళిపోతారు. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. తండ్రి కూడా అద్భుతమైన వారే. వారిచ్చే జ్ఞానం కూడా అద్భుతమైనదే. అన్నీ అద్భుతమైనవే. ఈ అద్భుతాలను అర్థం చేసుకునే వారి బుద్ధి కూడా ఈ అద్భుతముల్లోనే మునిగి ఉండాలి. రావణుడు కానీ అతడి రచన కానీ అద్భుతము కాదు. రాత్రికి పగలకి ఉన్నంత తేడా ఉంది. శాస్త్రాల్లో కాళింది మడుగులోకి వెళ్ళాడు, సర్పము కాటేస్తుంది, నల్లగా అయిపోయాడు అని వ్రాశారు. ఇప్పుడు మీరు వీటిని చాలా బాగా అర్థం చేయించగలరు. కృష్ణుని చిత్రమును ఎవరు తీసుకుని చదివినా రిఫ్రెష్ అవుతారు. కృష్ణునిది 84 జన్మల కథ. మీ కథ కూడా కృష్ణుని కథ వలె ఉంటుంది. మీరు స్వర్గంలోకైతే వస్తారు కదా, మళ్ళీ త్రేతాలో కూడా వస్తూ ఉంటారు. వృద్ధి అవుతూ ఉంటుంది. త్రేతాయుగంలో రాజులయ్యేవారు త్రేతాలోనే వస్తారు అని కాదు. చదివిన వారి ముందు చదవని వారు బరువులు మోయవలసి ఉంటుంది. ఈ డ్రామా రహస్యం బాబా మాత్రమే తెలుసుకోగలరు. మీ బంధుమిత్రులు మొదలైన వారందరూ ఇప్పుడు నరకవాసులుగా ఉన్నారు అని మీకు తెలుసు. ఇప్పుడు మనం పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నాము. పురుషోత్తములుగా అవుతూ ఉన్నాము. బయట ఉండేదానికి ఇక్కడ 7 రోజులు వచ్చి ఉండేందుకు చాలా తేడా ఉంటుంది. హంసల సాంగత్యాన్ని వదిలి కొంగల సాంగత్యంలోకి వెళ్తారు. చెడిపేసేవారు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది పిల్లలు మురళిని కూడా లక్ష్య పెట్టరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, తప్పులు చేయకండి, మీరు సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. మీకోసం కేవలం ఒక్క స్మృతి యాత్ర చాలు. ఇక్కడ మీకు బ్రాహ్మణుల సాంగత్యం మాత్రమే ఉంటుంది. శ్రేష్టాతి శ్రేష్టమైన వారెక్కడా, నీచులు ఎక్కడా? బాబా, కొంగల గుంపులో హంసనైన నేను ఒక్కరిని వెళ్ళి ఏం చేయగలను? కొంగలు ముళ్ళతో గుచ్చుతాయి, ఎంతో శ్రమ చేయవలసి వస్తుంది అని పిల్లలు వ్రాస్తారు. తండ్రి శ్రీమతం అనుసారం నడుచుకుంటే పదవి కూడా శ్రేష్టమైనది లభిస్తుంది. సదా హంసలై ఉండండి. కొంగల సాంగత్యంలో కొంగగా అవ్వకండి. ఎంత విచిత్రమంటే ఆశ్చర్యకరంగా వింటారు, వర్ణిస్తారు, పారిపోతారు.
అనే గాయనం కూడా ఉంది. జ్ఞానం కొద్దిగా విన్నా స్వర్గంలోకి వచ్చేస్తారు. కానీ రాత్రికి పగలకి ఉన్నంత వ్యత్యాసం ఉంటుంది. చాలా కఠినమైన శిక్షలు అనుభవిస్తారు. తండ్రి చెప్తున్నారు, నా మతమును అనుసరించక పతితంగా అయితే 100 రెట్లు శిక్ష లభిస్తుంది, పదవి కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఈ విషయాలు మర్చిపోతారు. ఒకవేళ ఇది గుర్తున్న ఉన్నత పదవిని పొందే పురుషార్థం తప్పకుండా చేస్తారు. అలా చెయ్యకుంటే ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తారని అర్థమవుతుంది. తండ్రితో యోగం లేదు. ఇక్కడ ఉంటున్న బుద్ధి యోగము పిల్లా పాపలపై ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, అన్నీ మర్చిపోవాలి. దీనినే వైరాగ్యం అని అంటారు. ఇందులో కూడా శాతం ఉంది. ఎక్కడెక్కడికో ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటాయి. పరస్పరము ప్రేమించుకుంటే బుద్ధి వారిలోనే చిక్కుకుని ఉంటుంది. బాబా ప్రతిరోజు అర్థం చేయిస్తున్నారు, ఈ కళ్ళతో ఏమేం చూస్తున్నారో అవన్నీ సమాప్తం కానున్నాయి. మీ బుద్ధియోగము నూతన ప్రపంచంలో ఉండాలి. అనంతమైన సంబంధాలతో ఉండాలి. ఈ ప్రియుడు అద్భుతమైన వారు. భక్తిలో మీరు వస్తే మిమ్మల్ని తప్ప ఇంకెవరిని స్మృతి చేయను అని పాడతారు. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి మీరు అన్ని వైపుల నుండి బుద్ధి యోగాన్ని తొలగించాలి కదా. ఇవన్నీ మట్టిలో కలిసిపోతాయి. లేకపోతే మీ బుద్ధియోగం మట్టిలో ఉన్నట్లే. నాతో బుద్ధియోగం ఉంచితే అధికారులుగా అయిపోతారు. తండ్రి ఎంతో బుద్ధివంతులుగా తయారు చేస్తారు. భక్తి ఏమిటో జ్ఞానం ఏంటో మనుషులకు తెలీదు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. అందువల్ల భక్తి ఏమిటో కూడా అర్థం చేసుకున్నారు. భక్తిలో ఎంత దుఃఖం ఉందో మీకు ఇప్పుడు ఫీలింగ్ కలుగుతుంది. మనుషులు భక్తి చేస్తూ స్వయాన్ని చాలా సుఖంగా ఉన్నామని భగవంతుడు వచ్చి భక్తికి ఫలం ఇస్తారని భావిస్తారు. అయితే ఎవరికి ఏ ఫలం ఇస్తారో కొద్దిగా కూడా తెలియదు. ఇప్పుడు తండ్రి భక్తికి ఫలమును ఇచ్చేందుకు వచ్చారని మీకు తెలుసు. విశ్వరాజ్యమును ఫలముగా ఇచ్చే తండ్రి ఏ ఆదేశాలను ఇస్తారో వాటి ప్రకారంగా నడుచుకోవాల్సి వస్తుంది. వారి మతమును శ్రేష్టాతి శ్రేష్టమని అంటారు.
మతమేమో అందరికీ లభిస్తుంది. అయితే దాని ప్రకారం కొంతమంది నడుచుకుంటారు, కొంతమంది నడుచుకోలేరు. అనంతమైన సామ్రాజ్యము స్థాపన అవనున్నది. ఇంతకుముందు ఎలా ఉండేవారము, ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందో మీరు అర్థం చేసుకున్నారు. మాయ ఒక్కసారిగా సమాప్తం చేసేస్తుంది. ఇది శవాల ప్రపంచం వంటిది. భక్తి మార్గంలో విన్నదాన్నంతా సత్యము సత్యము అంటూ వచ్చారు. కానీ సత్యము ఒక్క తండ్రి మాత్రమే వినిపిస్తారని మీకు తెలుసు. ఇలాంటి తండ్రిని స్మృతి చేయాలి. ఇక్కడ బయట వారు ఎవరైనా కూర్చుని ఉంటే వారికి ఏమీ అర్థం కాదు. వీరేం వినిపిస్తున్నారో అర్థమే కాలేదు అని అంటారు. మొత్తం ప్రపంచమంతా పరమాత్మ సర్వవ్యాపి అని అంటూ ఉంటే వీళ్ళు మాత్రం ఆ పరమాత్మను మా తండ్రి అని అంటారు. కాదు కాదు అని తలూపుతూ ఉంటారు. మీకు మాత్రం ఆంతర్యంలో అవును అవును అని వెలువడుతూ ఉంటుంది. కాబట్టి కొత్తవారు ఎవ్వరికీ క్లాస్లో కూర్చునేందుకు అనుమతి ఇవ్వబడదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సుగంధభరిత పుష్పాలుగా అయ్యేందుకు సాంగత్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. హంసల సాంగత్యం మాత్రమే చేయాలి. హంసలయ్యి జీవించాలి. మురళి విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయరాదు. రెండో పాయింట్, కర్మ బంధనము నుండి ముక్తులుగా అయ్యేందుకు సంగమయుగంలో మీ సర్వ సంబంధాలను ఒక్క తండ్రితోనే ఉంచుకోవాలి. పరస్పరము ఏ సంబంధము ఉంచుకోరాదు. ఏ హద్దులోని సంబంధంపై ప్రీతి నుంచి బుద్ధియోగమును అందులో చిక్కుకోనివ్వరాదు. ఒక్కరిని మాత్రమే స్మృతి చేయాలి. వరదానము, పరమాత్మ ప్రేమలో లీనమయ్యే లేక మిలనంలో మగ్నమయ్యే సత్యమైన స్నేహి భవ.
ఇరువురుగా ఉన్నా కూడా ఇరువురుగా ఉండక ఇరువురు కలిసి ఒక్కరిగా అయిపోవాలి అని స్నేహానికి గుర్తుగా మహిమ చేయబడుతుంది. దీన్నే ఇమిడిపోవడము అని అంటారు. భక్తులు ఈ స్నేహ స్థితిని ఇమిడిపోవటం లేక లీనమవ్వటం అని అనేస్తారు. ప్రేమలో లీనమవ్వడం అనేది ఒక స్థితి. కానీ వారు స్థితికి బదులు ఆత్మ యొక్క అస్తిత్వము సదా కోసం సమాప్తమవ్వడమని భావించారు. పిల్లలైన మీరు ఎప్పుడైతే తండ్రి యొక్క లేక ఆత్మిక ప్రియుని మిలనంలో మగ్నమైపోతారో అప్పుడు సమానంగా అవుతారు. స్లోగన్: ఎవరైతే వ్యర్థ సంకల్పాల నుండి మనస్సును మౌనంగా ఉంచుకుంటారో వారే అంతర్ముఖులు. ఓం శాంతి.